అందరికీ నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్నారు 1000 పిల్లర్ టెంపుల్. కాకతీయుల శిల్పకళకు పేరు ప్రఖ్యాతిగాంచిన ఆలయం ఈ 1000 స్తంభాల ఆలయం. ఇప్పుడు మనం ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు, దీని నిర్మాణ శైలి ఏ విధంగా ఉంది, ఈ ఆలయంలో ఎవరు కొలువు తీరి ఉన్నారో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. 1000 పిల్లర్ టెంపుల్ తెలంగాణ రాష్ట్రంలో చారిత్రాత్మక దేవాలయాలలో ఒకటిగా నిలిచిపోయి ఉన్నది. వరంగల్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో హన్మకొండ నడిబొడ్డున ఈ ఆలయము కొలువుతీరి ఉన్నది. 1000 పిల్లర్ టెంపుల్ 12వ శతాబ్దంలో kakatiya వంశానికి చెందిన రుద్రదేవునిచే నిర్మించబడినది. దీని నిర్మాణ శైలి చాళుక్య శైలిలో ఉండి భావితరాలకు వారసత్వంగా మిగిలింది. ఈ 1000 పిల్లర్ టెంపుల్ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ప్రాచీన శిల్ప సంపదకు పేరు ప్రసిద్ధిగాంచినది. గుడి ప్రాంగణంలో ఎటు చూసినా శిల్పాలు కొలువై ఉంటాయి. గుడి మంటపంలో ఎత్తైన పీఠంపై నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కాకతీయుల శిల్పకళకు ప్రతీక ఈ నందీశ్వరుడు. 1000 పిల్లర్ టెంపుల్ త్రికూటాత్మకంగా ఉంటుంది. ఒక కూటంలో శివుడు, ఇంకొక కూటంలో విష్ణుమూర్తి, మరో కూటంలో సూర్యభగవానుడు కొలువై ఉంటారు. ఈ 1000 స్తంభాల దేవాలయ సముదాయమును క్రీస్తు శకం 1163లో kakatiya రాజుల మొదటి రుద్రదేవుడు నిర్మించాడని ఇక్కడ శాసనం తెలుపుతుంది. ఈ 1000 స్తంభాలలోని స్తంభాలపై నాణెలపై లేదా లోహంతో కానీ తాకించిన ఎడల లయబద్ధమైన సంగీతం వినిపిస్తుంది. గుడికి ఈశాన్య భాగంలో అలనాటి కోనేటిని ఇప్పటికీ చూడవచ్చు. ఆలయ మంటపంపై లతలు, పుష్పాలు, నాట్యభంగిమలో ఉన్న శ్రీమూర్తులను ఎంతో అందంగా మలిచారు. ఈ అలంకరణ కాకతీయుల శిల్పకళకు ఎంతో పేరు ప్రసిద్ధులు తెచ్చింది. అలనాటి శిల్పకళకు ఈ మంటపంలో ఉన్న నాట్య భంగిమలు నిదర్శనం.
కళ్యాణ మంటపంతో పాటు ప్రధాన ఆలయమును కలిపి మొత్తం 1000 స్తంభాలతో నిర్మించారు. కనుకనే ఈ ఆలయమునకు 1000 స్తంభాల ఆలయంగా పేరుగాంచినది. ఆలయ ప్రాంగణంలో వాయువ్య దిశలో ఆంజనేయ స్వామి నాగప్రతిమలు కొలువై ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ కార్తీక మాసాలలో ఆలయ సందర్శనకు విశేషణ ఫలాన్ని అందిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి రోజులలో భక్తుల రద్దీ చాలా అధికంగా ఉంటుంది. చూశారు కదా ఈ 1000 స్తంభాల ఆలయమును. ఈ 1000 పిల్లర్ యొక్క నిర్మాణ శైలి, ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, కాకతీయుల శిల్పకళ ఏ విధంగా ఉందో ఈ వీడియోలో మీకు పూర్తిగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.